Welcome to One Nation Telugu News. తొంభై ఆరో వార్డులో ఉన్న శ్రీ షిరిడి సాయి ఆక్స్ఫర్డ్ హై స్కూల్ స్నాతకోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి మాజీ శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి హాజరయ్యారు. ప్రతి విద్యార్థి ఉన్నత విలువలు కలిగి మంచి భవిష్యత్తుకు పునాది వేయాలని అన్నారు. తల్లిదండ్రులు వీలైనంత ఎక్కువసేపు గడపాలని, పిల్లలతో గడపాలని, సామాజిక మాధ్యమాలకు పిల్లల్ని దూరంగా ఉంచాలని అభిప్రాయపడ్డారు. చిన్నారులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో principal Vaka Chandrasekhar Reddy, L Ramanareddy, V Radha, Mallika, T D P నాయకుడు దాట్ల మధు మరియు విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
I can't hear any yelling. Can I see your hands? Yes. So you might have understood tonight is going to be the night of the year.
I make clothes, stitch, stitch.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్వం శ్రీ సరస్వతీ దేవి.
ఇప్పుడు వరకు కూడా మన ఈ ఏరియాలో సుజాత నగర్, పాపాయరాజుపాలెం, చిన్నముషివాడ ఏరియాలో మన స్కూల్కి ఒక గుర్తింపు ఉంది. అభివృద్ధిలోకి వెళ్ళారు. ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ కూడా మంచి మంచి ఉద్యోగాలు చేస్తూ బాగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని మంచి వృద్ధి చెందారు.
పాలెంలో నే- నేటికి పద్దెనిమిది సంవత్సరాల క్రితం శ్రీ షిరిడి స్థాపించడం జరిగింది. ఈ యొక్క ఈరోజు ప్రత్యేకించినటువంటి రోజు, ఎందుకంటే ఇది eighteenth annual day celebrations. Eighteen years complete చేసుకుని మనం నైన్టీన్త్ ఇయర్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు మనం మన స్కూల్ తరఫున నూతన భవనం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంతవరకు కూడా మన స్కూల్ మనం రెంటెడ్ బిల్డింగ్లో రన్ చేసుకున్నాము. ఇక నుంచి మనం మన యొక్క నూతన భవనంలోకి స్కూల్ షిఫ్ట్ చేయడం జరిగింది. మనం సాధించినటువంటిది ఏమిటి అంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి పేరెంట్కి కూడా ఆ విషయం స్పష్టంగా తెలుసు. మన స్కూల్లో చదివినటువంటి విద్యార్థులు ఒక స్టడీస్లోనే కాకుండా డిసిప్లిన్లో కూడాను చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరితో కంపేర్ చేసుకొని డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మన స్టూడెంట్స్ చాలా ముందున్నారని, ఒక్క స్టూడెంట్కి ప్రతి ఒక్క క్లాసులో కూడాను ముందు వాళ్ళకి మోరల్ వాల్యూస్ని చెబుతూ టీచ్ చేసేటువంటి ప్రతి టీచర్ కూడా ఇక్కడ అందుబాటులోనే ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ విషయంలోకి వచ్చినట్టయితే ప్రతి టీచర్ కూడా దాన్ని తూచా తప్పకుండా మన మేనేజ్మెంట్ యొక్క ఆశయానికి అనుగుణంగా ప్రతి ఒక్క టీచర్ కూడా ఇక్కడ విద్యా బోధన చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు జాయిన్ చే చేసుకునేటప్పుడే.
A big round of applause, please.